జన్మ రాశులు వారు స్థిరపడే ఉద్యోగాల గురించి మనము తెలుసుకుందాము. రాశి ఆధారంగా మనం ఏ ఏ రంగాల్లో స్థిరపడతామో తెలుసుకోవాలంటే ఆ వ్యక్తి జన్మరాశి, నక్షత్రం, గురుస్థానం, శని స్థానం వంటివి కూడా పరిగణలోకి తీసుకోవాలి. అయితే సామాన్యంగా ప్రతి రాశికి అనుగుణంగా కొన్ని వృత్తులు అయితే కొన్ని రంగాలు ఉంటాయి మనకి, వాటిని మనం తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి. మేషరాశి వాళ్ళకి పోలీసు, ఆర్మీలుగా, స్పోర్ట్స్లో, లీడర్షిప్లో రోల్స్లో, ఫైర్ ఫైటింగ్లు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ ధైర్య సాహసాలు కలిగి ఉన్నవారు, ఇంకా నమ్మకమైన వ్యక్తులు కాబట్టి వీళ్ళకి ఈ ఫీల్డ్ బాగా సెట్ అవుతాయి అన్నమాట. వృషభ రాశి వాళ్ళకి banking, real estate, arts, music, వ్యాపారము, అగ్రికల్చర్, కళలు, సంగీతం, నృత్యం, ఆర్థిక రంగం. ఎందుకు అంటే వీళ్ళు ఎక్కువగా కష్టపడి పనిచేసే తత్వం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి రియల్ ఎస్టేట్, వ్యాపారాలు, బిజినెస్లు ఇవి ఎక్కువగా ఉంటాయన్నమాట. మిథున రాశి వాళ్ళు జర్నలిజము, కమ్యూనికేషను, రచయితలుగా, సోషల్ మీడియాలో పనిచేసేటట్టుగా వర్కర్లుగా, మార్కెటింగ్గా వీళ్ళు బాగా పనికొస్తారండి. ఎందుకంటే మాట్లాడటంలో వీళ్ళకి బాగా నైపుణ్యం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎలా తగ్గట్టు అలా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఏ ఎండకి ఆ గొడుగు అంటాం కదా, అలా అనమాట మాట్లాడుతూ ఉంటారు. అందుకని వీళ్ళకి ఈ ఫీల్డ్ చాలా బాగా సెట్ అవుతాయి. కర్కాటక రాశి వారికి అయితే హెల్త్ కేరు, ఫ్యామిలీ కౌన్సిలింగ్ డాక్టర్స్గా, హోటల్ మేనేజ్మెంట్గా, బేబీ కేర్ని చూసుకునే వాళ్ళుగా అలాంటి వాటిలో సెటిల్ అవుతారు. ఎందుకు అంటే ఎక్కువగా వీళ్ళు భావోద్వేగపూరితంగా ఉంటా ఉంటారు మరియు కేర్ తీసుకునే స్వభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి ఫీల్డ్ అయితే వీళ్ళకి బాగా సెట్ అవుతాయి. సింహరాశి వారికి సినిమాలు, పాలిటిక్స్, యాక్టింగు, లీడర్షిప్ పొజిషన్లు వీళ్ళకి బాగా సెట్ అవుతాయి. ఎందుకంటే వీళ్ళకి న్యాయగత లక్షణాలు స్వతహాగా ఉంటాయి, ఆత్మవిశ్వాసం ఉంటుంది, ఆత్మగౌరవం కూడా ఉంటుంది వీళ్ళకి అనమాట. ఇక కన్యారాశి వాళ్ళు ఎక్కువగా డాక్టర్లు, అనలిస్టులుగా, అకౌంటింగ్, లాజిస్టిక్స్గా ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే వీళ్ళు పక్కా ప్రొఫెషనిస్టులు అని చెప్పొచ్చు అనమాట. ఏది తీసుకున్నా వీళ్ళు డీటెయిల్స్గా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు. అందుకని వీళ్ళు ఈ ఫీల్డ్ అయితే బాగుంటుంది, డాక్టర్స్గా సెటిల్ అవుతారు ఎక్కువగా. తులారాశి వాళ్ళకి లాయర్గా, జడ్జిగా, డిజైనింగ్, డెకరేషన్గా, హ్యూమన్ రిసోర్సెస్గా ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే వీళ్ళు స్వతహాగా న్యాయపరంగా ఉంటారు, అలాగే సౌందర్యం పట్ల ఎక్కువ మక్కువగా ఉంటారు. ఇంకా వీళ్ళు జీవితం అనేది బ్యాలెన్స్ చేస్తూ ఉంటారనమాట. అందుకని వీళ్ళకి ఈ ఫీల్డ్ అయితే బాగా సెటిల్ అవుతారు. వృశ్చిక రాశి వారు పోలీస్గా, సీక్రెట్ ఏజెంట్లుగా, సైకాలజిస్టులుగా, డిటెక్టివ్లుగా బాగా సెట్ అవుతారు. ఎందుకంటే వీళ్ళు స్వతహాగా కూడా రహస్యాలను చిత్తశుద్ధితో అన్వేషిస్తూ ఉంటారండి. కొత్తగా ఏమైనా కనుక్కుందాము, సీక్రెట్స్ కనుక్కోవటంలో వీళ్ళంటే భలే ఇంట్రెస్ట్ అనమాట వీళ్ళకి. అందుకని ఈ ఫీల్డ్ అయితే వీళ్ళకి బాగా గ్రోత్ ఉంటుంది, బాగా సక్సెస్ అవుతారు ఈ ఫీల్డ్స్లో వాళ్ళు. ధనుసు రాశి వాళ్ళకి ఎక్కువగా టీచింగ్ ఒకటి, ఫిలాసఫీ ఒకటి, టూరిజం, రైటింగ్ కూడా ఇష్టపడుతూ ఉంటారు ఎక్కువగా వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు జ్ఞాన పిపాసులు అని చెప్పచ్చు అనమాట. నేర్చుకోవాలనుకుంటూ ఉంటారు ఎక్కువగా. అలాగే ప్రయాణాలకు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది వీళ్ళలో. అందుకని వీళ్ళకి ఈ ఫీల్డ్ అయితే బాగుంటుంది వాళ్ళకి. మకర రాశి. మకర రాశి వాళ్ళు ఎక్కువగా అడ్మినిస్ట్రేషన్, ఇంజనీరింగ్, గవర్నమెంట్ ఉద్యోగాలు ఎక్కువగా స్థిరపడుతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి కష్టపడే స్వభావం ఎక్కువ అండి. అలాగే పని అనేది చాలా సీరియస్గా చేస్తారు కాబట్టి ఇలాంటివి అయితే వీళ్ళకి బాగా సెట్ అవుతాయి. నెక్స్ట్ వచ్చి కుంభరాశి. కుంభరాశి వారికి ఇన్నోవేషన్స్, టెక్నాలజీ, సోషలిస్ట్ రంగాలు, ఎన్జిఓలు ఇలాంటివి ఎక్కువగా చేస్తారనమాట. అలాంటి ఫీల్డ్లో వీళ్ళకి సక్సెస్ ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏంటంటే కొత్తగా ఆలోచించే అవకాశాలు ఎక్కువ అన్నమాట. కొత్తగా ఆలోచిస్తూ ఉంటారు ఎప్పుడు కూడా, రొటీన్గా అయితే ఉంటారు వీళ్ళు. ఇక మీనరాశి వాళ్ళైతే ఆర్టిస్టిక్ ఫీల్డ్స్ ఒకటి, కౌన్సిలింగ్స్ ఒకటి, spiritual గురువుగా గాను, హీలింగ్ గురువుల రంగాల్లో కానీ వీళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇంకా ఫార్మా ఫీల్డ్లో కూడా ఎక్కువగా రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట. వీళ్ళకి ఏంటంటే కల్పనా శక్తి ఎక్కువగా ఉంటుంది, ఇంకా దయగల హృదయం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఈ ఫీల్డ్లో అయితే బాగా రాణిస్తూ ఉంటారనమాట. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేస్తే దానికి నేను రిప్లై ఇస్తాను.